ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సీఎం ప్రమాణ స్వీకారానికి రామ్లీలా మైదానం సిద్ధమైంది. Delhi lieutenant governor VK Saxena ముఖ్యమంత్రితో ప్రమాణం చేయించనున్నారు. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కాసేపటి క్రితం భారీ ర్యాలీతో రేఖా గుప్తా బయలుదేరారు. మరోవైపు రామ్లీలా మైదానం చుట్టుపక్కల అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేంద్ర మంత్రులు సహా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఇక ఈ కార్యక్రమంలో AP CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొనున్నారు. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సీఎం ప్రమాణ స్వీకారానికి రామ్లీలా మైదానం సిద్ధమైంది. Delhi lieutenant governor VK Saxena ముఖ్యమంత్రితో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక కాసేపటి క్రితం భారీ ర్యాలీతో రేఖా గుప్తా బయలుదేరారు. మరోవైపు రామ్లీలా మైదానం చుట్టుపక్కల అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేంద్ర మంత్రులు సహా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో AP CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొననున్నారు.